హలో అందరికీ, welcome back to one more video. పండగ అంటే ఫస్ట్ గుర్తొచ్చేదే రేపు వంటలు ఏం చేద్దాము అనేసే కదండి. కాబట్టి నేను అత్త ఇంకా రెడీ అయ్యేసి కూరగాయలు అండ్ ఫ్రూట్స్ పండగ అయితేను ఇంకా అందరికీ నగిళ్ళు ఇవి పంచడానికి చెరుకులు అన్నీ కావాలన్నమాట. కాబట్టి ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకొని షాప్కి అయితే వచ్చేసాము. అన్ని చోట్లనూ ఇంటి దగ్గరేనే మనకు అన్నీ పెట్టుకో ఉంటారనమాట. కాబట్టి స్పెసిఫిక్గా ఏదో మార్కెట్కి వెళ్ళాలి అనే అవసరం అయితే లేదు. ఇంటి దగ్గరే వచ్చి ఇక్కడ చెరుకులను అయితే కొట్టించుకుంటున్నాము. సో ఎవ్రీ ఇయర్ ఫైవ్ మెంబర్స్కి అయితేను ఇలా వాయనం లాగా ఇవ్వాలన్నమాట. సో పెళ్ళైన ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ అయితే ఇవ్వాలి. సో అందుకనేసి ఇంకా ఇలా చెరుకులన్నీ కొట్టే కొట్టించుకుంటూ ఉన్నాము. నెక్స్ట్ ఇంకా కూరగాయలు కావాలి అండ్ ఫ్రూట్స్ కావాలి. ఇక్కడేమో నేను చెప్పాను కదా ఫైవ్ మెంబర్స్కి అయితేను వాయనం ఇవ్వాలి అని. అందులో అయితేను అరటిపళ్ళు అయితేను ఒక్కొక్కరికి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అంటే every year five five increase చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇదేమో నాకు థర్డ్ ఇయర్ పండగ కాబట్టి నేను ఐదు మందికి పదహైదు పళ్ళుగా తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఇంటి దగ్గర ఉన్న ఈ షాప్లో అయితేను వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అన్నీ దొరికేస్తుంది. చెరుకులు కానీ ఇక్కడే దొరికాయి అన్నమాట. కాబట్టి అన్నీ అయితే సర్దుకుంటూ ఉన్నాము. మనకి ఏ పండగ అయినా మనము ఆల్రెడీ ప్రీ preparations చేసుకుంటాను పండగ రోజు టెన్షన్ ఉండదు కదండి. పొద్దున్నే ఇంకా వంట పని అయితేను స్టార్ట్ చేసేసుకోవచ్చు. నేను ఇంకా నగిళ్ళ ఇవన్నీ ఇవ్వడానికి అయితే వెళ్ళాలి. సో అందుకనేసి ఈసారి పండగ వంట అయితేను అత్త నేనే చూసుకుంటాను అని అన్నారు. పండగ ముగించుకొని అమ్మింటికి కానీ వెళ్ళాలన్నమాట. కాబట్టి ఇంకా మధ్యాహ్నం వచ్చి ఈ పనులన్నీ నేను కంప్లీట్ చేసేసుకున్నాము. బండి మీద అయితేను కాస్త ఈజీగా ఉంటుంది, లేకపోతే తను నడిచెళ్ళి ఇంకా అన్నీ తీసుకురావడం అంటే కష్టం అన్నమాట. ఈ entire Sankranti week holiday season అనమాట నాకు. కాబట్టి కాస్త టైం ఉంది, అన్నీను తీసుకొని ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరేసాము.
ప్రస్తుతానికి రూమ్ పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. కొద్దిగా బట్టలన్నీ సర్దుకుంటూ ఉన్నాను ఈరోజు. అండ్ రేపు పండగ కాబట్టి నేను పైన కాస్త దుమ్ములు ఇవన్నీ తుడుచుకున్నాను అనమాట. ఏది నీట్గా అయితే సర్ది పెట్టలేదు, క్లీనింగ్ దాకా మాత్రం అయ్యింది. అండ్ డ్రెస్సింగ్ మిర్రర్ కానీ ఇలా ఉంది, కబోర్డ్ మొత్తమును చింపిరి చింపిరి అయిపోయింది అనమాట. సో కాస్త అన్ని ఈరోజు రీఆర్గనైజ్ చేసుకుందాము అనేసి ఈవినింగ్ లోపల అయితే కంప్లీట్ చేసే టార్గెట్. సో ఏమవుతుందో చూద్దాము. బ్లౌజెస్ అన్నీ నేను కొన్ని రేర్గా వాడేవి, అంటే మంచి చీరలు అన్నీ నేను ఒక బాక్స్లోకి అయితే పెట్టేద్దాము అనేసి అన్నీ మొత్తం ఒకే చోట పెడితేను నాకు ప్లేస్ సరిపోవడం లేదు, బేసిక్గా కాస్త స్పేస్ కన్సర్న్స్ అనమాట. సో ఇక్కడేమో కొద్దిగా షిఫ్ట్ అయితే చేశాను. పైన మొత్తం కాస్త రెగ్యులర్ వేర్ సారీస్, నేను చీరలు కాస్త ఇష్టంగానే రెగ్యులర్గా కట్టుకుంటాను కాబట్టి రెగ్యులర్గా వేసుకునేవన్నీ ఇక్కడ పైన పెట్టేశాను. అండ్ ఇవన్నీ కాస్త ఒకేషనల్ వేర్ అనమాట, పార్టీస్కు అలా వెళ్ళే లేదంటే చీరలన్నీ ఇలా శారీ బాక్స్లో అయితే పెట్టాను. అండ్ ఇక్కడ పైన ఏమో నైకాలో ఏదో ఆర్డర్ చేశాను, ఆ బాక్స్లో ఇలా ఇన్స్కర్ట్స్ మొత్తము నేను ఆర్గనైజ్ చేసి పెట్టాను అనమాట. సో ఒక ఏరియా అయితేను సరిపోయింది అండ్ సర్దేశాను. నెక్స్ట్ ఇంకా ఈ బ్లౌజెస్ ఉండే బాక్స్ను అక్కడ కబోర్డ్కు కనిపిస్తున్న కబోర్డ్కి అయితే షిఫ్ట్ చేయాలి. ప్లస్ ఈ ఎక్స్ట్రా బ్లౌజెస్ అన్ని నీట్గా ఫోల్డ్ చేసి ఇంకొక దాంతో దేంతో అయినా ఆర్గనైజ్ చేయాలి. అది ఎలా చేయాలి ఏంటి అని చూద్దాము నెక్స్ట్. సో ఇప్పటికైతేను దీన్ని అయితేను క్లోజ్ చేసేసి కబోర్డ్లోకి అయితే పెట్టేస్తాను. కాబట్టి ఒక ఐడియా వస్తుంది అనమాట నాకు ఎంత స్పేస్ పడుతుంది ఏంటి అని. సో ఇక్కడ కింద కనిపిస్తున్న దాంతో అయితే ఈ బాక్స్ వెళ్తుంది. అండ్ ఇవన్నీ పైన అయితే సర్దాలి. అండ్ జ్యువెలరీ మొత్తమును ఈ ఒక పర్టిక్యులర్ ఏరియాలో అయితే పెట్టుకున్నాను. కాస్త నేను రెగ్యులర్గా వేసుకునే పెండెంట్స్ ఇంకా చైన్ సెట్స్ అవన్నీ నేను. సో నెక్ పీసెస్ మొత్తం ఈ బాక్స్లోకి వెళ్ళింది అనమాట. ఇంకా బ్యాలెన్స్ ఇయర్ రింగ్స్ అవి ఇవి మొత్తమును ఇలా అరేంజ్ చేసుకున్నాను. సో దీని గురించి పర్టిక్యులర్గా అయితేనో నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను. సో ఈ రోజుకు ఫస్ట్ అయితేను ఇది మొత్తం ఆర్గనైజ్ అయితే చేసేద్దాము. So let's get the started. So మొత్తం అయ్యేటప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ అయిపోయింది. అంటే ఇన్ బిట్వీన్ కాస్త అలా ఇలా డైవర్ట్ అయ్యాను అనమాట. సో కాస్త షాప్కి వెళ్ళాల్సి వచ్చింది అండ్ కాఫీ బ్రేక్, మధ్యలో ఫోన్స్ ఇవన్నీ అయ్యి సో ఈ ఇంత మాత్రం సర్దడానికైతే నాకు ఆల్మోస్ట్ త్రీ ప్లస్ అవర్స్ పట్టింది. ఏదైనా వర్క్ స్టార్ట్ చేస్తేనో దాన్ని మధ్యలో వదిలేసి అయితే నేను ఖచ్చితంగా పడుకోలేను. సో కాబట్టి ఫినిష్ అయితే చేసేసాను. సో ఆర్గనైజింగ్ అయితే అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ ఇంకా మనము పండగ అయితే రెడీ చేసుకోవాలి. హలో అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అందరూ పండగను సంతోషంగా మీ ఫ్యామిలీతో జరుపుకుంటున్నారని అనుకుంటున్నానండి. మా పండగ కానీ చాలా బాగా జరుగుతుంది. సో ఈరోజు పండగ స్పెషల్ అత్తారింట్లో అండ్ అమ్మింట్లో రెండింట్లోనూ సెలబ్రేట్ చేసుకోబోతున్నాను. సో ఇక్కడైతే పూజ అంతా అయిపోయింది, ఇంకా భోంచేసి అమ్మింటికి వెళ్ళాలన్నమాట. సో అక్కడ సెలబ్రేషన్స్ ఎలా ఉంటుందని చూద్దాము. So let's make this festival a beautiful one. Happy Sankranti.
ఇంటి ముందరేమో ముగ్గు ఇలా సింపుల్గా వేసి కలర్ వేసానండి. అండ్ నేను ఈ చీర అయితే కట్టుకున్నాను. ఈ సారీ వచ్చేసి నేను అంగడి సిల్క్స్లో అయితే కొన్నాను అనమాట. సో నేను బ్లౌజెస్ కలెక్షన్ చూపించినప్పుడు మీకు ఈ బ్లౌజ్ ఎలా డిజైన్ చేసుకుంటాను అని కానీ చూపించాను. సో ఆ శారీ బ్లౌజే అనమాట ఇది. సో పండగ కాబట్టి కొత్తగానే కట్టుకుందాము అని ఈ చీర కట్టుకొని సింపుల్గా ఇలా అయితే రెడీ అయ్యాను.
ఇక నేనేమో ఇంకా వాయినాలు ఇవ్వడానికైతే వచ్చేసానండి. ఇదేమో మా ఇంటి పురోహితుల వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇక్కడ వచ్చి వీళ్ళకు వాయనం అయితే ఇచ్చేసి నెక్స్ట్ ఇంకా ఇంటి దగ్గర అయితే వాయనం ఇవ్వడానికి వెళ్ళాలి. ఈసారి నాకు వాయనం ఇవ్వడానికి మా అక్కగానే ఊరి నుంచి వస్తూ ఉంది కాబట్టి సంక్రాంతి ఇంకా కాస్త స్పెషల్ అయిందనమాట. ప్రతిసారి తను దూరం ఉంటుంది కదా, ఇవ్వలేను అనే ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట నాకు. ఎవరికి ఇచ్చినాను ఎవరికి ఇస్తాము అనే దానికన్నా యాక్చువల్గా మన జతలో పుట్టిన వాళ్ళకైతే మనము ఇవ్వడంలో అదొక హ్యాపీనెస్ కదండి. ఎస్పెషలీ పెళ్ళైన తర్వాత ఒక బాండింగ్ని మనం చాలా మిస్ అవుతాము. ఒకే చోట పెరిగి ఇంకేదో పండగ అన్నప్పుడు వాళ్ళకి ఇవ్వకుండా మనం ఏదో ఉంటేను అలా ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట. బట్ ఈసారి అయితే అక్క వస్తుంది కాబట్టి నేనైతే సూపర్ హ్యాపీ. ఇద్దరు అక్కలకు ఒక్కొక్క వాయనం అయితే ఇచ్చేసి ఇంకా మిగతా మూడు అయితేను ఇక్కడ ఇంటి దగ్గరే ఇద్దాము అనేసి పొద్దుననే వచ్చాను. ఇంట్లో ఇక్కడ పండగ ముగించుకొని వాయనాలు ఇచ్చేసి నేను మధ్యాహ్నం భోంచేసి సాయంత్రం ఇంటికైతే వెళ్ళాలి. సో లంచ్ టైం అయితే వచ్చేసింది. నేను వచ్చేటప్పటికి అత్త ఇంకా వంట అన్నీ చేసేసారండి. ఆల్మోస్ట్ వన్ థర్టీ అయిపోయింది నేను కంప్లీట్ చేసుకుని వచ్చేటప్పటికు. సో యాజ్ యూజువల్ అన్నీ మన పండగ వంటలే అన్నమాట. భోంచేసి కాస్త రెస్ట్ తీసుకొని ఇంటికైతే బయలుదేరాలి. ఫైనల్గా అమ్మ ఇంటికైతే బయలుదేరేసానండి. అందరు అక్కలు బావలు అందరూ ఒకే చోట కలుస్తున్నాము. So very excited and very happy. చీర అయితే కట్టుకోలేదు, సాయంత్రం కట్టుకుందాము అనేసి కొత్త డ్రెస్సే అన్నమాట వేసుకున్నాను. ఇంకా అక్క వాళ్ళు వచ్చిన తర్వాత డిసైడ్ చేసి చీరలు కట్టుకుందాము అనేసి. ట్రాఫిక్ అయితే కాస్త తక్కువగానే ఉంది పండగ కాబట్టి. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్క వాళ్ళు ఆన్ the way ఉన్నారనమాట. సో వాళ్ళు కోయంబత్తూర్ నుంచి రావాలి కాబట్టి వాళ్ళు వచ్చేటప్పటికి ఇంకా నేను రీచ్ అయిపోవాలి అనే టార్గెట్ పెట్టుకొని ఇంట్లో బయలుదేరాను అనమాట. సో ఆల్మోస్ట్ నాకు ఇంకా వన్ అవర్ టైం ఉంది. సో వెళ్ళి కాస్త నేను రిలాక్స్ అయ్యి అమ్మ వాళ్ళతో టైం స్పెండ్ చేసేటప్పటికి ఇంకా అక్క బావ పాప వాళ్ళు కానీ వచ్చేస్తారు. సో అమ్మేమో ఇంటి ముందర ముగ్గు చాలా బాగా వేసింది. నేనే ఇంకా ఇంటర్న్ అనమాట, నాకు అంత బాగా రాదు, మా అమ్మ సూపర్గా వేస్తుంది. అండ్ సాయంత్రం కాబట్టి నేను ఆల్రెడీ అమ్మ ఇంట్లో దీపాలు ఇవి పెడుతూ ఉందన్నమాట దేవుడి దగ్గర. సో ఇంకా దేవుని దగ్గర దండం పెట్టుకొని కాఫీ తాగేశాను.
సో ఇంకా last five minutes five ten minutes waiting. So వాళ్ళు వచ్చిన వెంటనే ఇంకా సెలబ్రేషన్స్ అనమాట. సో అక్క కూతురు రాబోతుంది కాబట్టి అందరూ ఈగర్గా వెయిటింగ్. సో వాళ్ళు వచ్చిన తర్వాత మేబీ ఎక్కువ షూట్ చేయలేకపోవచ్చును, but I will try to see ఎలా ఎంత చేయొచ్చు అంత అయితే ట్రై చేద్దాము. సో ఇంకా ఇంకా మాకు సంక్రాంతి యాక్చువల్ సంక్రాంతి స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇక అందరూ వస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా వంటలు అయితే చేయాల్సిందే. అమ్మ అయితే అన్ని వెరైటీస్ చేసి పెట్టారనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వేడివేడిగా వడలు అయితే వేసి రాత్రికి అందరూ జతలో అయితే కూర్చొని భోంచేసామండి. సో చూసారు కదండి మా సంక్రాంతి సెలబ్రేషన్స్. పండగ అయితే చాలా బాగా జరిగింది. మీ అందరూ సంక్రాంతి పండుగను బాగానే సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటూ ఉన్నాను. So that's all for today guys. I'll see you all in another video.